రామచంద్రపురం బయలుదేరుతున్నమాట. కాకినాడ నుంచి కదా వెళ్ళాలి. పిఠాపురం, కాకినాడ, నెక్స్ట్ రామచంద్రపురం అండి డెస్టినేషను. హ్యాపీగా వెళ్ళామండి. మార్నింగ్ నైన్ బయలుదేరాం నైన్ బయలుదేరాం మధ్యాహ్నం పదకొండున్నర కల్లా వెళ్ళిపోయాం. ఇది కస్టమర్ ఇల్లండి. ఇవి ఈ సరౌండ్స్ మనం మనమే అండి, బైపోలు మనం మన మ్యానుఫ్యాక్చరింగ్. ఇవి వచ్చేసరికి మనకు తెలుసు కదా, వార్ఫ్డేలు సరౌండ్కి ఇవి ఇవి వాడాను. ఇవి అతను తెలుసు కదా నా కస్టమర్, యమహా అవంటేజ్ సిరీస్ పెట్టాను. వార్ఫ్డేల్ అయ్యి తీసుకున్నారండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయండి ఇవి. బ్యాక్ సరౌండ్స్, సరౌండ్ బ్యాక్ మాట ఈ రెండు. మళ్ళీ నేను దానికి ఆపోజిట్గా నేను ఇది చిన్న ఇంటికి ఇంత పెద్ద ఎక్విప్మెంట్ అవసరం అని అడుగుతారు, కానీ ఇది కాదండి ఇల్లు అతను. అసలు యాక్చువల్లీ రెంట్కి ఉంటున్నారు. ఎదురు ఆపోజిట్లో సైట్ తీసుకొని దాంట్లో మళ్ళీ థియేటర్ ప్లాన్ ఉందండి. పై పెంట్ హౌస్లోనే మనకు పెన్ పైన ఒక రూమ్ వేస్తాను అతను. అప్పుడు మార్చుకు వచ్చేదని చెప్పాను. ఫ్రీ మొత్తం బ్యాక్ సైడ్ బనానా సాకెట్స్ అన్నీ బిగిస్తానండి. బనానా సాకెట్స్ వేస్తున్నాను. తెలుసు కదండి, మనం ఎక్కడికైనా ఒక దాని మీద పని మీద వచ్చామంటే ఆ పని సక్సెస్ఫుల్గా నీట్గా చేసుకెళ్ళిపోతున్న వరకు నాకు మనశ్శాంతి ఉండదు. రాక్ఫోర్డ్ పీ టూ సబ్ ఊఫర్ ఇచ్చానండి. మామూలుగా కుదరట్లేదు, ఇది దుమ్ము దులిపేస్తుంది. ఈ వార్ఫ్డేల్ కూడా సేమ్ డిజైన్ అండి, ఇదే సేమ్ కలర్లో కలిసిపోయింది అదే. ఇంకోటి వార్ఫ్డేల్ సబ్ ఊఫర్ ట్వెల్వ్ ఇంచ్ మీకు తెలుసు కదా, ట్వెల్వ్ ఇంచ్ కాదండి, టెన్ ఇంచ్ సీల్డ్ సబ్ ఊఫర్ ఇది. దీనికి హెయిర్ హోల్ కానీ ఏది ఉండదు, సీల్డ్ అండి. సీల్డ్ ఫీలే వేరండి. అది కరెక్ట్గా ఒక ఎక్కువ రూమ్లో వింటేనే దాని డెప్త్ తెలుస్తుంది. మొత్తం అంతా ఫిట్ చేసాం. అవెంటేజ్ సిరీస్లోని two zero eight zero Dolby Atmos nine point two receiver. Present ఇక్కడ సెవెన్ పాయింట్ టూ సెటప్ ఇచ్చాం. అట్మాస్ స్పీకర్ ఎలక్ ఉన్నాయి కదండి, ఇచ్చాను అవి కూడా ఈ సెట్లోని. కావాలంటే నా లాస్ట్ ఒక ఫోర్ త్రీ వీడియోస్ బ్యాక్ ఉంటుంది ఇది. నాకు ఇచ్చే ఆర్డర్ తర్వాత ఈ ఈ కస్టమర్ మురళీ గారు అండి, చాలా మంచి మంచి వ్యక్తి అండి. మర్యాద ఇవ్వడంలో కానీ, మనల్ని నన్ను వచ్చిన తర్వాత చూసుకునే విధానంలో కానీ అతనికి ఎవరు కూడా రారండి. రోజు రోజుకి నాకు ఇలాంటి కస్టమరు నాకు ఫ్రెండ్షిప్ బలంగా పెరుగుతుంది తప్ప కానీ తరగట్లేదు. ఎందుకంటే సార్ మనతోనే అలా ఉంటుంది, అట్లా మనతో అట్లా ఉంటుంది, మరి అలాగే ఉంటుంది. తెలంగాణ మాటలు రావు కానీ. ఇంకోసారి ఈ ఈ ప్యాకేజ్ మొత్తం ఫిట్ చేసిన తర్వాత ఇలాగ వచ్చిందండి. సౌండ్ అయితే మాత్రం సూపర్గా వస్తుందండి. ఇంకా ఇది చిన్న రూము, పన్నె పది ఇంటూ పన్నెండు కరెక్ట్గా రూమ్ థియేటర్లో వేసిన తర్వాత మళ్ళీ ఇది ఒక్కోసారి అకోస్టిక్ చేస్తాను. స్పీకర్ ప్యాకేజ్ మంచి ప్యాకేజ్ ఎందుకు వదులుకోవడం అని చెప్పి తను పర్చేస్ చేయడం జరిగిందండి. ఈశ్వర్ గారు మీరు ఏది చెప్తే అదే అంటారు కానండి, దీనికి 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 అనే మాట ఉండదు. మనం ఎప్పుడు ఏ రిసీవర్కైనా ఏ కూల్ పెట్టుకోండి. అతని ఇంటి ఆపోజిట్లో ఒక సైట్ ఉంది చూసారండి, నాలుగైదు సొంత సెంట్లు అని చెప్పారు, నాకు ఎంతో తెలియదు ఐడియా. అది కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ ప్యాకేజ్ అక్కడ అకోస్టిక్ థియేటర్ అవుతుంది. రివర్స్ అయిపోయింది రామచంద్రపురం నుంచి.
బాయ్ బాయ్ రామచంద్రపురం అయిపోయింది.
ఎగ్జాక్ట్గా నాకు ఫోన్ చేసాం, మా కోసం మంచి బిర్యానీ తెప్పించారు, ఫ్రై బిర్యానీ.
Bye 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 Ramachandrapuram, bye bye.
ముగ్గురు వచ్చాము, మేము ముగ్గురు హ్యాపీగా
రోడ్లు చందానంగా ఉన్నాయి, చందానంగా ఉన్నాయి రోడ్లు మాత్రం.
శుక్రవారం అయిపోవడం వల్ల నైట్ కరెక్ట్గా మేము వైజాగ్ రీచ్ అయినప్పటికి ఎయిట్ ఎయిట్ అవుతుందండి. నాలుగు ఒక పక్క వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్ అంటే టూ హండ్రెడ్ వేసుకోండి, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈజీగా ట్రావెల్ చేస్తామండి. ఈ one seven double zero H Pileru అనే తిరుపతి ఈరాజ్ భయ్య అది నేను చాలాసార్లు చెప్పాను కూడా. ఇంకా అతనికి ప్యాకేజ్ కూడా రెడీ అవుతున్నారు. ఈ రోజు అయితే మాత్రం నేను శనివారం అండి ఇది వీడియో, శుక్రవారం మేము వెళ్ళి వచ్చాము కదా, శనివారం మార్నింగే వచ్చాను ఇక్కడికి. అర్జెంట్ అర్జెంట్ ఏమనుకుని నా షాప్ కూడా కాలేదు. ఈ ఈ సెన్ one seven double zero H receiver మన దగ్గర తను పర్చేస్ చేశారు. కొత్తదే ఇచ్చేస్తాను సార్, వీలైతే కొత్తది మంచి కండిషన్లో ఉన్న తక్కువ యూజ్డ్ అయితే సెకండ్స్ తెప్పిస్తాను సార్. చాలామంది సెకండ్స్ కోసం ఫోన్ చేస్తున్నారు. సారీ భయ్యా, నా దగ్గర ఉంటే కదా మీకు ఇవ్వగలను, మంచిదే ఇవ్వాలని ఆ తాపత్రయం తప్ప ఏదో ఒకటి తెచ్చేసి మీకు ఇచ్చేసి చేతులు దులుపుకోగలను భయ్యా. భయ్యా నాకు డబ్బులు ముఖ్యం కాదు భయ్యా, నా కస్టమర్. నేను మంచి ప్రోడక్ట్ ఇస్తేనే మీ ఫ్రెండ్స్కి మీ రిలేషన్కి పలానా ఈశ్వర్ హోమ్ థియేటర్ ఉన్నారని వైజాగ్లో అని నా పేరు సెర్చ్ చేస్తారు. దానికోసమే ఈ ఇలా మంచిగా మనం వెళ్ళిపోతున్నాం కాబట్టి నాకు చాలామంది రామగుండం నుంచి వెంకటరెడ్డి గారు, పెనగా పెనగా పెనగాడ పెను పెనగాడ పెనుగు పెనుగొండ పెనుగొండ నుంచి కస్టమర్లు, ఇంకో అతనైతే అయితే ఒక రెస్టారెంట్కి వాళ్ళ ఫాదర్ సజెస్ట్ చేశారంట, ఈశ్వర్ హోమ్ థియేటర్ ఉన్నది వాళ్ళ కన్సర్ట్ అవ్వు అని వాళ్ళ ఫాదర్ సజెస్ట్ చేస్తే వాళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. నా వీడియోస్ చూస్తారంట వాళ్ళ నాన్న ప్రతిదీన. ఒక సిక్స్టీ ఫైవ్ ఏజ్ ఉన్న అతను నా ఏజ్ నా వీడియోలు చూసి తను వాళ్ళ అబ్బాయికి చెప్తుంటే నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి brother, thank you thank you sir, నా యొక్క మీ బట్టే నేను ప్రోత్సహిస్తున్నాను. సరిగ్గా తను రిసీవర్ చెక్ చేసుకుంటున్నానండి. Centre channel, cool pad, H D M I cable, దాని స్పీకర్ మొత్తం అంతా బిల్లు అన్నీ పెట్టానండి. మొత్తం బిల్లు గిల్లు పాస్ చేస్తాను. ఈ కూల్ ప్యాడ్ ఎందుకంటే సార్ నేను చెప్తున్నాను, నేను ప్రతిదీ నా నేను చూశాను కాబట్టి అండి. ఎండాకాలంలోని విపరీతమైన హీటు ఉంటుంది, మనం అసలు లోన చాలామంది డిస్కుల్లో డెస్కుల్లో తోసేస్తాం రిసీవర్స్. కూల్ ప్యాడ్ ఒక డెబ్బై వేలు పెట్టి ఒక పెట్టే బదులు పదిహేను వందలు కూల్ ప్యాడ్ పెడితే ఏముందండి. ఇదిగోండి రెండు నాలుగు సరౌండ్స్ సెంటర్ ఛానల్ రిసీవర్ ఈరోజు వేస్తానండి. తనకి ఇంకా రెండు టవర్లు రెండు సబ్ ఊఫర్లు చార్లీ చార్లీ సైడ్ పెండింగ్ ఉందండి. అవి కూడా వేసేస్తే కొంచెం ఫ్రీ అయిపోతాను. మా ఫ్రెండ్ ఆటో ఉందని వెళ్తాను. మనకి రెండు ఉన్నారు భయ్యా, రెండు ఆటో డ్రైవర్లు. డ్రైవర్లు అనే కాదు భయ్యా, నేను కూడా వాళ్ళతో డ్రైవర్నే. నా ఫ్రెండ్స్ వీళ్ళు శివ, సంతోష్, ఈ రెండు ఆటోలే నాకు వెనకాతల బ్యాక్ బోన్ అండి.
వస్తాను వస్తాను.
నా ప్రతి పనిలో కూడా ఉంటారు వీళ్ళు. ఓకే సార్, నేను కడిమేస్తానని చెప్పి వీళ్ళు అలుగు అలుగులో ఉన్నారన్నమాట. మనం కడిమేస్తే తెలుసు కదా, దాని జోలికి వెళ్ళం, అది వెళ్తే మాత్రం పని అవ్వట్లేదు అని చెప్పేసి నేను అసలు తీయట్లేదు. పని అయిపోగానే పంపించడు. అదే ఇంతకుముందు అలా కాదు, పని అయిపోగానే రెండ్రా బాబులా ఏటేటేస్తారు అని దమ్మ దమ్మ నడిపించడమే. రివర్స్ వెళ్ళిపోయింది కెమెరా. అది మా వాడు అలాంటి కెమెరామ్యాన్ అక్కడ పెట్టాను. <laughs> ఓన్లే ఇది ఒక భలే ఉంది. ఏవి రిసీవర్ ఇది పీలేరు పార్సల్ ఇస్తానండి. నన్ను ఎంతగా ఆదరించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పేరున thank you చెప్తున్నానండి. చాలా చాలా thank you అండి. చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉండిపోయింది. ఇంకా నీకు ప్యాకేజీలు కూడా త్రీ మంత్స్ టూ మంత్స్ అయిపోయి ఇవ్వలేని కూడా ఉన్నాయి.
టూ మంత్స్ ఇవ్వలేను కూడా ఉన్నాయి. Thank you sir నా కోసం వెయిట్ చేసినందుకు. ఈ రెండు సరౌండ్లు వచ్చేసరికి మార్టిన్ లోగన్ అండి. ఇవి సరౌండ్గా వాడుకోవచ్చు, లేకపోతే ఫ్రంట్ లెఫ్ట్కి వాడుకోవచ్చు. చాలా బాగుంటాయండి. హై ఎండ్ సిరీస్ స్పీకర్స్ అండి ఇవి, మార్టిన్ లోగన్. ఇవి ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో కాదు డిస్క్రిప్షన్లో కాల్ చేయండి. దీన్ని మోడల్తో సైతం మొత్తం అన్ని చెప్తాను నేను. ఇవి నావు కాదండి, కస్టమర్స్వి. చాలా హై ఎండ్ స్పీకర్స్. ఎవరికైనా ఇది పాసిబుల్ అంటే అవసరం పడితే బయట కొన్ని కొత్త కొనే బదులు కొంచెం మార్కెట్ సెకండ్స్ తక్కువ వస్తాయి, దానికోసమే చెప్తున్నానండి. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఇది back side, front left side మొత్తం అన్ని ఫొటోస్ ఇప్పుడు మనకి ఇమేజ్లో అలాగా స్ట్రోల్ అవుతున్నాయి కదండి. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటాయండి. చాలా హై ఎండ్ సిరీస్ స్పీకర్స్ అండి ఇవి. మనకి ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే బేగా కాంటాక్ట్ అవ్వండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటాయి ఫొటోస్, చాలా చాలా బాగున్నాయండి. ఇంకో విషయం ఏంటంటే మనకి one eight double zero first time మన తెలుగులోనే, హిందీలోని ఇంగ్లీష్లో ఉంటాయి కానీ తెలుగులో ఎవరు పెట్టలేదు. One eight double zero seven point receiver నిన్న శనివారం సాయంత్రం తెచ్చానండి. ఇవాళ సండే. హైదరాబాదు వాస్త వనస్థలిపురం వేస్తానండి పార్సల్. శ్రీనివాసరావు గారు మనకి ఇది ఆర్డర్ ఇచ్చాడు, కొన్ని క్యాష్ కూడా కట్టేశారండి. ఈరోజు పార్సల్ వేస్తాను, అతనికి రేపు సోమవారం మార్నింగ్ పదకొండు కల్లా వెళ్ళిపోద్ది. Thank you Srinivasarao గారు. ఇకతో వీడియో ఇది అన్బాక్స్ చేసి నెక్స్ట్ వీడియో పెడతానండి నేను. ఇంకా ఈశ్వర్ హోమ్ థియేటర్ సెలవు తీసుకుంటూ ఇంకా మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. జై హింద్.